సద్గురు శ్రీ జిన్నూరు నాన్నగారి అనుగ్రహ భాషణం, మురమళ్ళ, తేదీ రెండు వేల ఐదు ఫిబ్రవరి తొమ్మిది. శ్రీ గురుభ్యో నమః. మీరు సాధన అంటే ఏమనుకుంటున్నారంటే, దేవుని ఫోటో పెట్టుకుని అక్కడ నాలుగు పుష్పాలతో పూజ చేస్తే అదే సాధన అనుకుంటున్నారు. అది మంచిదే, చేసుకోండి. పూజ, జపము, ధ్యానము మంచివే. కానీ మీరు సాధన అంటే పూజ చేయటం ఒక్కటే అనుకుంటున్నారు, లేదా గుడి చుట్టూ తిరగడం సాధన అనుకుంటున్నారు. మీరెవరూ తొందరపడవద్దు. మీ ఇంట్లో రకరకాల మనుషులు ఉంటారు. ఈశ్వరుడిని దృష్టిలో పెట్టుకుని మీ పనేదో మీరు శాంతిగా చేసుకుంటూ ఉండండి. వాళ్ళకి తెలియకుండా భగవంతుడు మీకు జ్ఞానం ఇస్తాడు. వాళ్ళ గోల మీకెందుకు? భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించాలంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి అనుగ్రహించడు. మీ పక్కన కూర్చున్న వాడికి కూడా తెలియకుండా అనుగ్రహిస్తాడు. ఆయన ఈశ్వరుడు. మీరెంత తెలివైన వాళ్ళైనా, మీరెంత చదువుకున్న వాళ్ళైనా, మీరెంత సమర్థులైనా గురువు యొక్క దయ లేకపోతే జ్ఞానం కలగదు. గురువు చెప్పిన వాక్యాన్ని, వేదం చెప్పిన వాక్యాన్ని శ్రవణం చేయాలి. మన హృదయంలో బ్రహ్మం ఉంది, మన హృదయంలో ఆనందం ఉంది, మన హృదయంలో శాంతి ఉంది, మన హృదయంలో ఈశ్వరుడున్నాడు. కానీ ఆయన దయ లేకుండా ఆయన నీకు తెలియబడడు. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.